గ్రామాలలో ఇంటింటికి నల్లాలు బిగించడం కోసం పైప్ లైన్స్ వేసారు, కానీ నల్లాలు బిగించబడలేదు. చాలా గ్రామాలలో వేసినటువంటి సీసీ రోడ్లను డ్యామేజ్ చేసారు. ఆ డ్యామేజ్ అయిన రోడ్లను కూడా కాంట్రాక్టర్లు పునరుద్ధరించవలసినటువంటి బాధ్యత కూడా వాళ్ళకే ఉండే.
ఏంది నోట్ చేసుకోండి, ఏమన్నది?
కానీ
గారు వారు నోట్ చేస్తున్నారు సార్. ఎస్సీ గారు, ఎస్సీ గారు నోట్ చేస్తున్నారు. ఎస్సీ గారు నోట్ చేస్తున్నారు.
సీసీ రోడ్లను డ్యామేజ్ చేసారు, వాటిని కూడా వాళ్ళే పునరుద్ధరించేటువంటిది ఈ స్కీమ్లో ఉండే, అది పునరుద్ధరించబడలేదు. నాకు తెలిసి మా నియోజకవర్గంలోనే ఔరవానికి డ్రింకింగ్ వాటర్ రావట్లేదు, చౌడంపల్లికి రావట్లేదు, నార్కటపల్లి టౌన్లో సూర్యనగర్ కూడా ఈ వాటర్ రావట్లేదు. కాబట్టి అన్ని గ్రామాలలో దాదాపు ఇంత పర్సంటేజ్ ప్రతి నియోజకవర్గంలో ఇస్తున్నాం అనేటువంటిది ఇది శుద్ధ తప్పు. అసలు సక్రమంగా నీటి సప్లై అనేటువంటిది దీంట్లో జరగట్లేదు. చాలా గ్రామాలలో ఇప్పటికీ గ్రౌండ్ నుంచి మీరు రిపోర్ట్ తెప్పియండి, ప్రతి ఇంటింటికి నల్లా బిగించబడ్డదా, ఆ ఇంటికి 100 లీటర్ల నీళ్లు వస్తున్నాయా లేదా అనేటువంటిది ఒకసారి మనం దాన్ని లోతుగా రివ్యూ చేస్తే అది అర్థమవుతుంది. ఇది రావట్లేదు. కొన్ని గ్రామాలలో వస్తున్న 100 లీటర్లు అనుకున్నప్పుడు కొన్ని ఈ సాగర్ వాటర్ని మనం వదులుతున్నాం. వదిలిన తర్వాత మళ్ళీ బోరు గ్రామంలో ఉండేటువంటి బోరు నీళ్ళను వదులుతున్నాం. ఈ 100 లీటర్లు అనేటప్పటికీ ఈ పైప్లల్లో ఉండే నీళ్లు వాళ్ళ ఇంటికి చేరేటప్పటికీ అవి 100 ఫిల్ అయిపోతున్నాయి. ఈ నీళ్లు కల్తీ ఉందని చెప్పేసి పబ్లిక్ ఆ నీళ్లు తాగకుండా మళ్ళీ బయట నీళ్లు వాటర్ ప్లాంట్ కాడ కొనుక్కొచ్చుకొని తాగుతున్నటువంటి ఒక పరిస్థితి. కాబట్టి మనకు వస్తున్నటువంటి రిపోర్టు వేరేడా, గ్రౌండ్లో ఉన్నటువంటి పరిస్థితి వేరు. ఎక్కడ కూడా 100% డ్రింకింగ్ వాటర్ అనేటువంటిది ఏ విలేజ్లో కూడా, ఈవెన్ నకిరేకల్ టౌన్ లాంటి చోట్ల కూడా అందట్లేదు. సంబంధించినటువంటి అధికారులు వస్తే నేనే నేరుగా డోర్ టు డోర్ తీసుకుపోయి చూపిస్తాను. కాబట్టి దీని మీద లోతైనటువంటి రివ్యూ చేసి దీన్ని సరిచేసేటువంటి కార్యక్రమాన్ని, దీన్ని సక్రమంగా డ్రింకింగ్ వాటర్ అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలని గౌరవ మంత్రి గారిని నేను కోరుతాను.